Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నాలుగో షెడ్యూల్ దగ్గర రెస్ట్ మోడ్లోకి వెళ్ళింది. నలభై ఐదు రోజుల సమ్మర్ హాలిడేస్ తర్వాత శరవేగంగా షూటింగ్ జరుపుకున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కెన్యాలో ప్లాన్ చేశారు ఆ తర్వాతి షెడ్యూల్ని. అక్కడ అంతర్గత అల్లర్లు, దీంతో అక్కడి నుంచి టాంజానియాకు లొకేషన్ షిఫ్ట్ చేయటం చకచకా జరిగిపోయాయి. అక్కడికి వెళ్లాలంటే ఫార్మాలిటీస్ పూర్తవడానికి ఇరవై రోజుల టైం పడుతుందట. ఈ గ్యాప్లో తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ మహేష్ బాబుతో సినిమా డిస్కషన్ జరిగిందట. ఇంతకుముందు మహేష్ బాబుని సందీప్ రెడ్డి వంగా కూడా కలిశాడు. అప్పుడు వారిద్దరి మధ్య స్టోరీ డిస్కషన్ జరిగింది. ఇప్పుడు లోకేష్ కనకరాజ్ వంతొచ్చినట్లుంది. తను మహేష్ను త్వరలోనే డైరెక్ట్ చేయబోతున్నట్టుగా ఫిలిం నగర్లో వార్తలైతే చిక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మహేష్ ఇంట్లో లోకేష్ ప్రత్యక్షమవటం అందరినీ ఆలోచనలో పడేస్తోంది. ఖైదీ, మాస్టర్, లియో, విక్రమ్ హిట్లతో లోకేష్ కనకరాజ్ మంచి దూకుడు మీదున్నాడు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి సూపర్ పాన్ ఇండియా సక్సెస్లు తన అకౌంట్లో మాత్రం ఇప్పటి వరకు పడలేదు. కూలీతో వస్తుందని గట్టిగానే ఆశలు పెట్టుకున్నాడు. అది వర్కౌట్ అయితే తనకు తిరుగులేదు, ఎదురులేదు. ఆ తర్వాత మాత్రం మహేష్ బాబుతో ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఆ రోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్ వచ్చినా రాకున్నా ఎస్ఎస్ఎంబి థర్టీ మూవీ రాజమౌళితోనా కాదా అన్న అనౌన్స్మెంట్ మాత్రం త్వరలోనే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మహేష్ ముప్పయో మూవీ రాజమౌళి కన్ఫర్మ్ చేయకపోతే ఇక లోకేష్తోనే కన్ఫామ్ అయినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ రాజమౌళి ముప్పయో మూవీ కూడా మహేష్ బాబుతో కన్ఫర్మ్ చేస్తే దాని తర్వాత మహేష్తో లోకేష్ మూవీ ఉండొచ్చని తెలుస్తుంది. ఆల్రెడీ మహేష్కి ఇంటికెళ్ళి కథ చెప్పిన లోకేష్కి గ్రీన్ సిగ్నల్ కూడా దక్కినట్టు ప్రచారం జరుగుతుంది. ఇలానే సందీప్ రెడ్డి వంగాకి మహేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. సో సందీప్ రాజమౌళిలో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాకపోతే లోకేష్తో సెన్సేషనల్ కాంబినేషన్ కన్ఫర్మ్ అయినట్టే అని పక్కా సమాచారం.